కర్నూలు దక్షిణ షిరిడి సాయిబాబా దేవస్థానం నందు సాయి ఆదరణ సేవా సమితి ఆధ్వర్యంలో సకల దేవత దీక్షా పరులందరికీ కూడా భిక్ష ఏర్పాట్లు చేస్తున్నట్లుగా గురుస్వామి విశ్వనాథ్ రెడ్డి తెలిపారు. గత ఇరవై సంవత్సరాల నుంచి సాయి ఆదరణ సేవా సమితి ఆధ్వర్యంలో ఈ భిక్ష ఏర్పాట్లు చేస్తున్నామని చెప్పారు. అయితే ఈ నెల ముప్పైవ తారీఖున దక్షిణ షిరిడి దేవస్థానం నందు మహాభిక్ష కార్యక్రమం నిర్వహిస్తున్నట్లుగా పేర్కొన్నారు. ఈ కార్యక్రమానికి సకల దేవత మాల ధరించిన దీక్ష పరులందరూ కూడా హాజరు కావాలని విశ్వనాథ్ రెడ్డి కోరారు. ఈ కార్యక్రమంలో సాయి సేవ ఆదరణ సమితి అధ్యక్షురాలు రాజా విష్ణువర్ధన్ రెడ్డి, రియల్ టైం నాగరాజు, సభ్యులు మంజు, కారు మధుసూదన్ రావు, రాము తదితరులు పాల్గొన్నారు.
కాశిరెడ్డి నాయన దిగంబర
దిగంబర
దిగంబర దిగంబర వెంకయ్య స్వామి దిగంబర
దిగంబర దిగంబర దత్తాత్రేయ కాశిరెడ్డి నాయన దిగంబర.
దిగంబర దిగంబర కాశిరెడ్డి నాయన దిగంబర.
నవంబర్ ముప్పై తారీఖు మహాభిక్ష కార్యక్రమాన్ని మన దేవస్థానం నందు ఏర్పాటు చేయడం జరిగింది కమిటీ నిర్వాహకులు. ఈ కార్యక్రమానికి సకల దేవతా దీక్షాపరులు, అలాగే సాయి దీక్షాపరులు అందరూ ఇప్పుడు ఎవరైతే మాకు దీక్షకు వస్తున్న స్వాములు ఉన్నారో వారితో పాటు వారి కుటుంబ సభ్యులు కూడా ఆ రోజు బాబాగారి మహాభిక్ష కార్యక్రమానికి హాజరై బాబాగారి కృపకు పాత్రలై మహాభిక్ష స్వీకరించి ఆ సాయినాథుని సర్వదా ప్రార్థించాలని సాయి నిర్వాహకులం, సాయి ఆదరణ సేవా సమితి నిర్వాహకులు నాగరాజు నా పేరు. అందరూ ఆ రోజు స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాం. సాయిరాం.
స్వామి, సకల దేవతా దీక్షాపరులందరికీ భిక్ష ఏర్పాటు చేసి ఇప్పటికి ఇరవై సంవత్సరములు పూర్తయిన స్వామి. కావున ఈ నెల ముప్పై తారీఖు మహాభిక్ష, లాస్ట్ చివరి రోజు భిక్ష ముప్పై తారీఖు కాబట్టి దీక్షాపరులందరూ వారి కుటుంబ సభ్యులతో భిక్షకు హాజరై సాయినాథుల కృపకు పాత్రలు కాగలరని మనస్ఫూర్తిగా దీక్షాపరులందరినీ ప్రార్థిస్తున్నాం. ఓం సాయిరామ్.